Welcome to all purpose channel. ఈ వీడియోలో పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని మూడవ పాఠ్యాంశంలో మీకు తెలుసా అనే అంశంలో గంగమ్మ జాతర గురించి తెలుసుకుందాం. గంగమ్మ జాతర రాయలసీమలో ప్రతి గ్రామంలో కనిపించే గ్రామదేవత గంగమ్మ. తిరుపతి గ్రామదేవత శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది. తిరుపతిలో వారం రోజుల పాటు ఈ గంగ జాతరను ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. కూతురు పెళ్లి, కుప్పనూర్పుడు, గంగ జాతర అన్నీ ఒక్కసారి వచ్చినట్టుంది అనే సామెత తిరుపతి, నెల్లూరు ప్రాంతాల్లో ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. అంటే ఈ మూడు కార్యాల్లో ఒక్క క్షణం కూడా తీరిక ఉండదు అని అర్థం. ఆడపిల్లలను వేధించే ఒక దుర్మార్గుణ్ణి సంహరించి గంగమ్మ దేవతగా వెలిసిందని ఇక్కడ వారి నమ్మకం. అందుకే ఇక్కడి ప్రజలు గంగమ్మను తమ ఇంటి ఆడపడుచుగా గౌరవించుకుంటారు. వారం రోజుల పాటు భక్తులు వివిధ రకాల వేషధారణలను ధరించడం ఈ జాతర ప్రత్యేకత. తలపై వేయి కళ్ల దుత్తలు పెట్టుకుని శరీరానికి వేపాకును వస్త్రంగా ధరించి అడుగడుగునా పొర్లుదండాలు పెడుతూ చిత్ర విచిత్ర వేషధారణలతో, డప్పుల దరువులతో, పంబజోళ్ల వాయిద్యాలతో, పరవశంతో ఊగిపోయే నాటు నృత్యాల నడుమ తిరుపతి గంగమ్మ వారిని దర్శించుకుంటారు. కుల మత ప్రాంతాలకు అతీతంగా తిరుపతిలో జరిగే గంగమ్మ జాతర తెలుగు జానపద సంస్కృతికి నిలువుటద్దం.